హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ Prasanth స్వామిని. ఈరోజు పత్తి ధరలు, Cotton ధరలు, అలాగే ఖమ్మంలో కొనుగోలైనటువంటి ఈ తేజ మిర్చి ధరలు, అలాగే ప్రజెంట్ మిరప పంటల పరిస్థితి కానీ పత్తి పంటల పరిస్థితి కానీ ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. దయచేసి ప్రతి ఒక్క రైతులు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. స్వామి స్వామి అందరికీ హాయ్ చెప్పు ఒకసారి. వద్దులే వద్దులే. సో ఈరోజు కనుక తేదీ చూసుకున్నట్లయితే అక్టోబర్ 24, 2025 స్వామి. ఖమ్మంలో పత్తి ధర కానీ మిరప ధర కానీ, అంటే మిరప అంటే ఏసీలు దాచిపెట్టుకున్న కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసినటువంటి మిరప ధరలు, జెండా ధర తేజ రకానికి 15,000 చేశారు ఏసీ. కానీ కొనుగోలు మాత్రము 15,000, 15,200, 300, 14,500 నుంచి 15,500 వరకు జెండా అటు ఇటుగా అవ్వడం జరుగుతుంది. మార్కెట్ అయితే స్పీడ్ ఉన్నప్పుడు, ఎక్స్పోర్ట్ ఉన్నప్పుడు, డిమాండ్ ఉన్నప్పుడు కొంచెం రేట్ హై లెవెల్లో అంటే 15,300, 400 అలా. కొంచెం స్లో మార్కెట్ ఉన్నప్పుడు 14,500 నుంచి 15,000 మధ్యలో ఇలా కొనుగోలు అవ్వడం జరుగుతుంది. ఏసీలో స్టాక్ కూడా నేను చెప్తా ఎంత ఉంది ఏందనేది. విస్తీర్ణం మాత్రం భారీగా తగ్గింది. ఒక మ్యాక్సిమం 40% మాత్రమే విస్తీర్ణం చేశారు. నేను అన్ని ఏరియాలు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక 4 రాష్ట్రాలు తిరుగుతూ ఉన్నాను. ఎక్కడా కూడా మిరప పంటల పరిస్థితి ఎలా ఉందంటే అంతా వైరస్ అటాక్, విల్ట్ రోగం, వేరుకుళ్ళుడు సమస్య, అలాగే రకరకాల కొమ్మకులుడు, ఫంగిసైడ్ ఇలాంటి రోగాలు బాగా వస్తూ ఉన్నవి. ఇప్పుడు రోజు వర్షాలు కురుస్తూ ఉన్నవి. కురుస్తున్న వర్షాలకి విల్ట్ ప్రాబ్లము, అదేవిధంగా మనకు ఈ జెమిని వైరస్, బొబ్బెర రోగము, అలాగే బూడిద తెగుళ్ళు ఇప్పుడే అటాక్ అవుతూ ఉన్నది. ఇటు Cotton పొజిషన్ చూసుకున్నా కూడా ఎకరానికి 5-6 క్వింటాలు అంటే 30,000 రూపాయలు కూడా రావట్లేదు. దాని పెట్టుబడి ఏంది, చాకిరేంది. ఇక అవి తీసేసి మొక్కజొన్న ప్లాంటేషన్, మొక్కజొన్న వేయడం జరుగుతూ ఉన్నది. నేను ఇప్పటిదాకా తీపేలే నా పొలంలో. ఇగో మొత్తం వర్షం పడి పడి కూడా అసలు తీయడానికి ఓర్పు లేదు. అది చేతికి వస్తుందా రాదా అనే ఉద్దేశం కూడా, డాడీ ఆగు డాడీ, చేతికి వస్తుందా లేదా అనేది కూడా తెలుస్తలేదు. మరి రైతులంతా అప్పుల పాలవుతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది? మిరపలో 5-6 రోజులకు మందులే మందులు. కొట్టిన మందు కూడా అది ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, దేని మీద పనిచేస్తుందో కూడా తెలియక స్ప్రే చేస్తూ ఉన్నాము. అసలు ఏం చేయాలనే దిక్కుతోచని పరిస్థితుల్లో ఒక్కొక్క రైతు ఫోన్ చేసి స్వామి స్వామి అని. సో నా హెల్ప్ అయితే నేను చేస్తూ ఉన్నా ఎంతో కొంత. మరి ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఒక ప్లాంటేషన్ అంటే ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా, ఒక టైం టేబుల్ వేసుకొని ఏదైనా చేసుకోండి. మనం ఇంతగానో మందులు స్ప్రే చేస్తూ ఉన్నాము. మరి మందుకి తగినంత ఖర్చు చేస్తూ ఉన్నాము? నాది నాకు వస్తుందా లేదా బయట నుంచి తీసుకొచ్చి పెట్టుబడి పెడతా ఉన్నామా? వ్యవసాయం చేసి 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 చాలా వరకు అప్పుల పాలయ్యి, వ్యవసాయం చేస్తే డబ్బులు రావడానికి మిగలడానికి చేస్తాము. కానీ వ్యవసాయం చేసి ఉన్న భూములు కూడా అమ్ముకుంటూ ఉంటున్నాము. ఇది వరకు ఎంత కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి మీరు కూడా. సో మార్కెట్ పొజిషను పత్తి ధర చూసుకున్నట్లయితే 7,000 జెండా చేస్తూ ఉన్నారు. ఎంత తడిచిన ముద్ద పత్తి, కాయ మచ్చలు, డాగులు అంటే నల్లగా అవ్వడము, ఆ పత్తిని కూడా 5,000 నుంచి 6,500, 6,000 ఇలా కొనుగోలు చేస్తూ ఉన్నారు. మద్దతు ధర గవర్నమెంట్ 8,110 రూపాయలు ఇచ్చారు CCI వాళ్ళు. ఆ ధర ఉన్న కొంచెం బాగుండేది. ఇంకా పత్తి వస్తూ ఉంటే ఆ పత్తి కూడా కొనేటోళ్ళు లేరండి. మరి రైతు ఏ పంట వేసుకుంటే మేలు ఉంటుంది? అది కూడా వేసిన పంటలు అంతా కూడా కొల్లాప్స్ అవుతూ ఉన్నారు. సో మనం కూడా ఒకసారి ఆలోచిద్దాం, దీన్ని ఏం చేద్దాం అనేది కూడా ఒకసారి నిర్ణయం తీసుకుందాం స్వామి. మరి పత్తి అయితే 7,000 జెండా చేస్తూ ఉన్నారు. డీలక్స్ బెస్ట్ క్వాలిటీ ఉంటేనే 6,800, 7,000 రూపాయలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా ఎక్కువగా 6,000, 6,200, 300 ఈ మధ్యలో కొనుగోలు చేయడం జరుగుతుంది విలేజ్లలో కానీ మార్కెట్లలో కానీ. ఇక కాటన్ విషయానికి వచ్చేసరికి దరిదాపుల సారీ మిర్చి విషయానికి వచ్చేసరికి డీలక్స్ ఉంటే 15,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. బెస్ట్లు 14,500, 14,000 ఈ విధంగా అవుతూ ఉన్నవి. మీడియం బెస్ట్లు 14,200 ఈ విధంగా అవుతూ ఉన్నవి. ఇక పిక్కలు జీరో సైజు కొంచెం క్వాలిటీ బాగాలేనివి తల్పర్లు వచ్చినవి 12,500 నుంచి 13,000. తేజాతాలు 8,000, 8,500. నాన్ ఏసీ 8,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఆర్మూర్లు, షార్కులు, AK-47 superior qualities ఏం లేవు, అనుకున్నంత క్వాలిటీస్ అయితే ఏం లేవు. అంతా ముడతలు ముడతలు ఆ విధంగా కనిపిస్తూ ఉన్నవి. అవి 11,000, 12,000 ఆర్మూరు, షార్కు, AK-47. 341, 334 నాటు రకాలు 13,000, 13,500 డీలక్స్. ఇక ఇది మార్కెట్ అయితే కొనుగోలు అవుతూ ఉన్నవి. మరి ఈ ఇయర్ అన్నా ఎలా ఉంటుంది? విస్తీర్ణం తగ్గుతూ ఉంది, పంటల పరిస్థితి బాగాలేదు, ఈ రేట్ వస్తుందా లేదా మిరపక్క అనేది తెలుసుకుందాం. అడుగుతూ ఉన్నారు రైతులు, అన్న రేట్ పెరుగుతుందా లేదా అనేది. అది మన చేతిలో లేదు స్వామి, రేట్ పెరుగుతుందా లేదా అనేది. అది ఆర్డర్ని బట్టి, సప్లైని బట్టి, డిమాండ్ని బట్టి. మనం కొట్టే మందులు ఎక్కువ కొడతా ఉన్నాము, ఆయిల్ క్వాంటిటీ తగ్గిపోయింది, దేనికి పనికి రావట్లేదని ఆ చైనా వాళ్ళు అంటూ ఉన్నారు. ఎలా ఉంటుంది అనేది చెప్పలేము స్వామి, ఒకసారి చూద్దాము. స్ప్రే చేసే మందులు కూడా కొంచెం మంచిగా చేసుకోండి, ఏది పడితే అది చేసుకోమాకండి. ఏ టైంలో అయితే ఆ టైంలో వాడుకోవద్దు. వర్షాలు పడుతూ ఉన్నవి, విల్ట్ వస్తూ ఉన్నవి, జాగ్రత్తగా కాపాడుకోండి స్వామి. సో బాయ్, ధన్యవాదాలు.